ఏడు పదుల వయసులో కూడా యంగ్ హీరోలకు ఏమాత్రమూ తగ్గకుండా మెరిసిపోవడం అంటే అది కేవలం చిరంజీవి వల్లే సాధ్యమని తాజా శశిరేఖ పాట లుక్ మరోసారి నిరూపించింది. సిక్స్ ప్యాక్లు, పెద్ద కండరాలు, అయితే జిమ్ లుక్స్ ఏవీ లేకుండా మెగాస్టార్ ఇలా స్టైలిష్ గా కనిపించడం అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. ఎరుపు షర్ట్, వైట్ ప్యాంట్ కాంబినేషన్ లో చిరు కనిపించిన స్టిల్ ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. ఈ తరహా బట్టలు వేసినప్పుడు వయసు కనబడితే లేదా బాడీ లాంగ్వేజ్ కాస్త డల్ గా ఉన్న లుక్ పూర్తిగా ఫ్లాప్ అవుతుంది. కానీ చిరు విషయంలో అలాంటి అవకాశం లేదు. ఆయన నిలబడ్డ తీరు, ఆ గ్లో, కళ్ళజోడు కాంబినేషన్ అన్ని కలిపి ఓ రియాలిటీని గుర్తు చేస్తున్నాయి. ఇక్కడ అసలు మ్యాజిక్ ఏంటంటే చిరు ఏమీ ఓవర్గా చేయలేదు. ఎవరికైనా వయసు కవర్ చేయడానికి హెవీ వర్కౌట్స్, కేటాయించిన లైటింగ్, గ్రాఫిక్స్ వంటి వాటిని ఎక్కువగా వాడాల్సి వస్తుంది. కానీ చిరు మాత్రం తన శరీరాన్ని సహజంగా మెయింటైన్ చేస్తూ కేవలం ప్రెజెంటెన్స్ తోనే యువతరానికే పోటీ ఇస్తున్నారు. ఆయనలో కనిపిస్తున్న కాన్ఫిడెన్స్ చూసి వయసు సగం తగ్గిపోయినట్టే అనిపిస్తోంది. గాడ్ ఫాదర్ తర్వాత ఇప్పుడు ఈ రొమాంటిక్ సాంగ్ లుక్ లో చిరు కనిపించే తీరు పూర్తిగా వింటేజ్ ఎరా మెగాస్టార్ ను గుర్తు చేస్తోంది. మరియు ఈ మధ్య కనిపించిన లుక్స్ లో ఇది బెస్ట్ అన్న కామెంట్స్ వరుసగా వస్తున్నాయి. పక్కన నయనతార ఉన్న అందరి దృష్టి చిరంజీవి పైనే కేంద్రీకరించడం ఇది ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉందో చెబుతోంది. డెబ్బై ఏళ్ల వయసులోనూ ఇలా చురుగ్గా, స్టైలిష్ గా, గ్రేస్ తో కనిపించడం వెనుక చిరంజీవి పడుతున్న కష్టం అందరికీ స్ఫూర్తి. నేటి యువ హీరోలు కూడా కష్టపడి సాధించే గ్లామర్ ని చిరు ఎంత ఈజీగా మేనేజ్ చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఒక్క లుక్ తోనే బాస్ is always boss అని మరోసారి నిరూపించేశారు చిరంజీవి.